మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మన రాష్ట్ర ప్రజలంతా కూడా ఒక చరిత్ర సృష్టించారు ఏ విధంగా అంటే ఒక విధ్వంసకరమైన పరిపాలన ఒక అసాంఘ్య కార్యపాలకు నిన్న మన రాష్ట్రాన్ని ఒక దుర్మార్గ పరిపాలన ఒక దోపిడీ ప్రభుత్వాన్ని అదపదాలను తొక్కేసి ప్రజాప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో మరి ఒక ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మరి ప్రజలంతా కూడా ఈరోజు ఈ ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పరిపాలన పట్ల సంతోషం ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మరి రాష్ట్రాన్ని చేస్తున్నారు అలాగే రాష్ట్రాన్ని కూడా మరి గతంలో జరిగిన పొరపాట్లన్నీ పక్క పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పదాలను నడుపుతూ మరి నూతనంగా చేపట్టిన రాజధాని నిర్మాణం అమరావతి నిర్మాణం కానీ పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి కానీ కేంద్రం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి భారీగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదాలు నడుపుతున్న ఘన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది ఏదైతే ఎన్నికల ముందు వాగ్దానం చేశామో మరి పేద ప్రజలకి నాలుగు వేల రూ మూడు వేల నుంచి పెన్షన్ నాలుగు వేలకి ఇవ్వడం జరిగింది అలాగే వికలాంగులకు కూడా ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది అలాగే మరి మరి ఇప్పుడు కొత్తగా మరి భర్తలు సరిపోయిన వారికి కూడా వెంటనే మరుసటి నెల నుంచి వారికి కూడా పెన్షన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం ఏర్పాటు చేసిన చర్యలు తీసుకుంటుంది మరి త్వరలోనే తల్లిదండ్రులు సరిపోయిన చిన్న పిల్లలకు కూడా పెన్షన్ ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ప్రణాళికలు తయారు చేస్తుందని చెప్పుకుంటే ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు అలాగే మరి ఎన్నికల ముందు ఏదైనా చేసిన వాగ్దానం పేద ప్రజలు ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ని కేవలం ఐదు వందలకి అన్న కార్చు అన్న పెట్టి ఊరుకుండా పేద ఆకా ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాడు మరి అలాగే త్వరలోనే మరి రాష్ట్ర మహిళా సోదరి ఇచ్చిన వాగ్దానం ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మేము ఉగాది నుంచి ప్రారంభించబోతున్నాం అందుకని మరి ప్రజలంతా కూడా ఈ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వాన్ని మంచి మనసుతో ఆశీర్వదించాలని చెప్పుకోండి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను అలాగే పెన్షన్లు కానీ ఆర్టీసీ బస్సు ప్రయాణం కానీ అలాగే మహిళకి నా ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా మరి గ్యాస్ సిలిండర్ పథకాన్ని కూడా మరి ఇప్పటికే ప్రారంభించడం జరిగింది సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఉత్సంగం కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను అలాగే రాష్ట్రంలో నిరుద్యోగులని లేకుండా చేయాలని మంచి ఉద్దేశంతో మరి రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న నమ్మకంతో మరి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద నమ్మకంతో మరి ఎంతో మంది సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఈరోజు మన రాష్ట్రానికి వస్తున్నాయి అలాగే మరి నెల్లూరులో పెట్రో కెమికల్ కాంప్లెక్స్ ఒకటి బీపీఎస్ వాటిది తొంభై అరవైల కోట్ల తోటి ఒక ప్రాజెక్టు కూడా ఏర్పాటు చేస్తున్నారు దాంట్లో కూడా భారీగా నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే ఉన్నాయి మరి అలాగే వైజాగ్ విశాఖపట్నంలో కూడా మరి టీసీఎస్ కానీ అలాగే మరి గూగుల్ కంపెనీలు కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టి మన మన రాష్ట్ర అభివృద్ధికి సహాయ సహకారం ఇస్తామని చెప్పి అని వాడుకో చెప్పడం జరిగింది త్వరలోనే వైజాగ్లో మరి సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఈ ప్రారంభించడం జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను మరి అలాగే మరి రాబోయే రోజుల్లో ప్రజలందరికీ అండదండలందించి ఏ అయితే మరి సూపర్ సిక్స్ పథకాలు ఎన్నికల ముందు చేసిన వాగ్దానాన్ని కూడా తప్పకుండా అమలు చేస్తాము మంచి పరిపాలన ఇస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది అందుకని ప్రజలంతా కూడా మరి ఈ రాక్షస ప్రభుత్వాన్ని మరి గతంలో రాష్ట్రాన్ని ఆర్థిక పరిస్థితి నివాళించి రాష్ట్రాన్ని మరి ఆర్థిక వనరులు కూడా సందర్శించుకుంటూ రాష్ట్ర అభివృద్ధితో పాటు రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు కూడా విజయవంతంగా మరి నెలకొన్న చరిత్ర ఈ ప్రభుత్వాన్ని చెప్పుకునే సందర్భంగా తెలియజేసుకుంటూ రాబోయే రోజులు ప్రజలంతా కూడా ఈ ప్రభుత్వాన్ని ఈ ప్రజా ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వాన్ని మంచి మాస్టర్ ఆశీర్వదించడాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం